నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కృత్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాం గీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ త్రిపుర సుందరిగా దశమహావిద్యలలో లలితాదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ దేవికి సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో విశేషాలు మనకు బ్రహ్మాండ పురాణంలో లలితాదేవి చరిత్రలో సవిస్తారంగా కనిపిస్తున్నప్పటికీ కూడాను ప్రధానంగా ఈ దశమహావిద్యా దేవతలలో ఉన్నటువంటి దేవిగా అమ్మవారిని శక్తి స్వరూపిణిగా, జ్ఞానస్వరూపిణిగా, యోగ స్వరూపిణిగా భావిస్తూ కొలుస్తూ ఉంటారు. సర్వోత్కృష్ట ప్రకాశత్వాత్ సుందరియేష అని చెప్పి అన్నిటిలో కంటే కూడాను ఉత్కృష్టమైనటువంటి గొప్ప ప్రకాశ స్వరూపమే సుందరి. ఆ ప్రకాశ స్వరూపాన్ని ప్రభావాన్ని వర్ణిస్తూ తస్య భాషా సర్వమిదం విభాతీతి శృతిరత్ర భవతి. ఆ దేవి ఆమె ప్రకాశం వల్లే ఈ సమస్తమైనటువంటి సృష్టి కూడాను వెలుగులో భాసిస్తూ ఉన్నది. అంటే అమ్మవారి వెలుగు, ఆమె స్వరూపం ఏదైతే చెప్పబడ్డదో ఆ శరీర ప్రకాశమే అదే ఒక కాంతిగా మారి సమస్తమైనటువంటి జీవులకు కూడా వెలుగునిస్తున్నది అని ఇక్కడ చెబుతూ ఉన్నారు. అయితే ఇది కేవలం బాహ్యంగా కంటికి కనిపించేటువంటి వెలుగో లేదా ఒక సూర్యుడి వెలుగులాగో చంద్రుడి వెలుగులాగో కాదు మనం తీసుకోవాల్సింది. ఆమెను జ్ఞానస్వరూపిణిగా చెబుతూ ఉన్నారు. ఆ జ్ఞానస్వరూపమే ఇక్కడ వెలుగు. మనుషులందరూ కూడాను జ్ఞానులు కావాలి అనంటే, జ్ఞానం అనేటువంటి లక్షణం కావాలి అనంటే అమ్మను ఆరాధించాలి. ఆ అమ్మ అనుగ్రహం ఉంటేనే ఆ వెలుగు ప్రసరించబడి జీవులందరి పట్ల కూడాను దేవి కరుణ వల్ల జ్ఞాన లక్షణం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇక్కడ జ్ఞానం అనేటువంటి వెలుగుతో ప్రకాశించేటువంటి దేవతగా మనం లలితా త్రిపుర సుందరీ దేవిని భావించాలి.
అందుకని ఈ జ్ఞాన మార్గంలో, మోక్ష మార్గంలో ముందుకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఈ షోడశీ స్వరూపిణి అయినటువంటి దేవిని పూజించాలి. ముముక్షు సుందరీ ముపాసీత, మోక్షం కోరుకునేటువంటి వాళ్ళు సుందరిని ఉపాసించండి. కేవలం ఏదో పంచాక్షరి చేయటం వల్ల, అష్టాక్షరి చేయటం వల్ల మాత్రమే కాదు, ఎవరైతే మోక్షాన్ని, మోక్షత్వాన్ని కోరుకుంటారో వారు ఖచ్చితంగా సుందరిని ఉపాసించి తీరాలి. అప్పుడే ఆ జ్ఞానం అనేటువంటి వెలుగు వాళ్ళ హృదయంలో నిండి ఆ మోక్ష మార్గానికి దారి చూపిస్తుంది. అంతేనా? అమ్మవారిని పూజిస్తే, ఆరాధిస్తే సుందరీ స్వరూపంగా, త్రిపుర సుందరీ స్వరూపంగా దేవి అనుగ్రహం వల్ల శ్రీదేవి అని అన్నారు కాబట్టి సిరి సంపదలను ఇచ్చేటువంటి దైవం, ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి దైవంగా, అధికారాన్ని ఇచ్చేటువంటి దైవంగా, జ్ఞానాన్ని, విద్యని ప్రసాదించేటువంటి దేవతగా అమ్మవారి గురించి చెబుతూ ఇంకొక మాట చెప్పారు. సర్వజ్ఞత్వ కామీవా, సర్వము తెలుసుకోవాలి. సర్వజ్ఞత అంటే ఎక్కడ ఎక్కడ ఏ క్షణములో ఎక్కడ ఉన్నా కూడా తాను ఉన్నటువంటి చోట జరిగేటువంటి విషయాలు తెలుసుకోగలగటం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి సర్వకాలములలో, సర్వ అవస్థలలో జరిగేటువంటి విషయములను తెలుసుకోగలిగినటువంటి జ్ఞానమును సర్వజ్ఞత అని అంటారు. ఆ స్థితి రావాలి అనంటే సుందరిని ఉపాసించండి. అంటే అలౌకికమైనటువంటి దివ్య శక్తులను కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కేవలం మోక్షాన్ని, భోగములను ప్రసాదించటం మాత్రమే కాకుండా ఆమె యోగ సిద్ధిని అనుగ్రహించి సర్వజ్ఞత అనేటువంటి లక్షణాన్ని కూడా వరంగా అనుగ్రహించగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి దేవిగా ఈ దేవి మహావిద్యగా చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఈ దేవతను ప్రాణశక్తిగా కూడా భావిస్తూ ఉన్నారు. ఎలా అనంటే ఈ దేవత విద్యను శ్రీ విద్య అని అంటాం. అందులో పంచదశి మహామంత్రం అంటాం. ఈ మంత్ర విశేషములను గురించి చూస్తూ ఆసుర్యేష గాయత్రి, ఆసురి గాయత్రి అని అన్నారు దేవిని. ఏమిటిది గాయత్రి అంటే? మనకు మామూలుగా గాయత్రి విద్య ఉన్నది కదా. సౌర గాయత్రి ఇప్పుడు ప్రధానంగా అందరూ చేస్తూ ఉన్నటువంటిది, విశ్వామిత్రుడు దర్శించినటువంటి దేవి. అది కాకుండా వివిధమైనటువంటి దేవతలందరికీ కూడా వాళ్లకు సంబంధించినటువంటి గాయత్రి మంత్రములు ఉన్నాయి. ఇక్కడ అంటే సుందరీ గాయత్రి అనాలి, లలితా గాయత్రి అనాలి, అట్లా అనట్లా. ఆసుర్యేష గాయత్రి, ఆసురీ గాయత్రి అని అన్నారు. ఎందుకని అంటే అసువులు అంటే ప్రాణములు. అందుకనే కొన్నిసార్లు చూడండి, మరణించారు అని చెప్పటానికి అసువులు బాసినయి అని అంటారు. అలా ఆ అసువు అనేటువంటి శబ్దం నుంచి వచ్చినటువంటి విద్యగా ఆసురి గాయత్రిగా, అంటే ప్రాణములను ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి స్వరూపానికి మూలమైనటువంటి గాయత్రి స్వరూపంగా ఈ మంత్రమును చెప్పారు. అంతేకాదు, శ్రీ విద్యను కొంతమంది గుప్త గాయత్రి అంటే రహస్యమైనటువంటి గాయత్రి విద్య, కేవలం ఎవరైతే త్రిపుర సుందరీదేవిని ఆరాధిస్తారో వాళ్లకు మాత్రమే తెలిసేటువంటి విద్య కాబట్టి, రహస్యమైనటువంటి విద్య కాబట్టి గుప్త గాయత్రి అని కూడా అని అన్నారు లలితాదేవికి సంబంధించినటువంటి శ్రీ విద్యలో ఉన్నటువంటి మంత్రమును. అంతేకాదు, ఈ మంత్ర లక్షణం ఏమిటి? తంత్రాణాం సారహ. తంత్రగ్రంథములు ఉన్నాయి. తంత్రగ్రంథములంటే అనేకమైనటువంటి మంత్రములు, ఆ మంత్రము చేయవలసినటువంటి విధి విధానములు, పాటించవలసినటువంటి నియమములు, ఆచరించవలసినటువంటి ప్రక్రియలు, వాటికి కావలసినటువంటి వస్తువులు, వీటన్నిటినీ కూడాను మనకు తెలియజేసేటువంటి దాన్ని తంత్రము, తంత్రగ్రంథములు అంటారు. ఈ తంత్రము అయితే ఏదైతే ఉన్నదో ఈ సమస్తమైనటువంటి తంత్రముల యొక్క సారము ఏమిటి అనంటే, ఇదిగో ఈ అమ్మవారైనటువంటి త్రిపుర సుందరీదేవి మహావిద్యా స్వరూపంలో ఉన్నది అని చెబుతూ ఉన్నారు. అంటే ఏ వ్యక్తి అయితే పంచదశి మంత్రము లేదా ప్రధానమైనటువంటి షోడశి మంత్రాన్ని ఉపాసిస్తారో సమస్తమైనటువంటి తంత్రగ్రంథముల యొక్క సారము కూడా నిక్షిప్తమై ఉన్నటువంటి మంత్రవిద్య కాబట్టి అత్యంత ఉత్తమమైనటువంటి విద్యగా, మహావిద్యగా, గొప్ప విద్యగా, శ్రీ విద్యగా సాధన చేసినటువంటి వాళ్లను రక్షించేటువంటి విద్యగా ఈ దేవిని గురించి దశమహావిద్యలలో చెబుతూ ఉన్నారు. అంతేకాదు, అమ్మవారి మంత్ర సాధన చేస్తే ఏమొస్తుంది? అమ్మ అనుగ్రహం వస్తుంది. కోరికలు కోరితే ఆ కోరికలను తీరుస్తుంది. మంత్రజపం చేస్తే దేవి కృప త్వరగా వస్తుంది. మోక్షం కావాలనుకున్న వాళ్లకు మోక్షాన్ని ఇస్తుంది. అది అంతేనా, ఇంకేమన్నా ఇస్తుందా అనంటే ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పారు. లలితాదేవికి సంబంధించినటువంటి ఈ త్రిపుర సుందరి విద్య ఆరాధిస్తే ఎటువంటి గొప్ప లక్షణం వస్తుందో ఏమిటి అనంటే చూడండి. వంశేతు యస్య కస్యాపి భవే దేశమనుర్యతి తద్వంశ సర్వ ఏవ సుర్యుక్తాస్తృప్తన సంశయః. ఇది అద్భుతమైనటువంటి సూత్రం చూడండి. వంశంలో ఎవరైనా సరే ఒక్కళ్ళు గనక ఈ దేవతను ఆరాధించి ఈ విద్యను ఉపాసిస్తే చాలు, ఆ వంశం మొత్తం, ఆ వంశంలో ఉన్న సమస్తులైనటువంటి వాళ్ళందరూ కూడాను సంతృప్తిగా తరిస్తారు. ఆ శక్తి ఈ విద్యకు ఉన్నది. అంటే ఈ విద్య ఉపాసన చేయటం వల్ల ఒక్క వ్యక్తి మాత్రమే తరించటం కాదు, ఆ వ్యక్తి కోరికలు తీరటమే కాదు, ఆ వ్యక్తికి మోక్షం లభించటం మాత్రమే కాదు, అతడు పుట్టినటువంటి వంశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా సంతృప్తిగా తరిస్తారు, దేవి కృపను పొందగలుగుతారు అనేటువంటి ఒక విషయాన్ని మనకి ఈ దశమహావిద్యా సూత్రావళిలో మనం గమనించవచ్చు. ముఖ్యంగా షోడశి సాధన చేసేటువంటి వాళ్ళకి కేవలం సాధన అంటే ఒక సాధకుడికి మాత్రమే సాధారణంగా సంబంధం ఉంటుంది. సాధకుడు మంత్రదేవత, ఆ మంత్రదేవత సాధకుడి అర్హతను బట్టి, అతడు చేసినటువంటి సాధనను బట్టి అనుగ్రహం ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఒక్క వ్యక్తి చేస్తే చాలు పూర్తి కుటుంబాన్ని, వంశాన్ని తరింపజేసి ఆనందం కలిగించేటువంటి మహత్తరమైనటువంటి దేవిగా ఈ షోడశీదేవిని గురించి చెప్పారు. అంతేకాకుండా ఈమెను ఆత్మవిద్యగా, వైశ్వానర విద్యగా కీర్తించటం కూడా జరిగింది. ఈ దేవిని ఆరాధిస్తే ఉన్నటువంటి పాపములన్నీ కూడా పటాపంచలై పుణ్యలోకములకు వెళ్ళటం జరుగుతుంది. అటువంటి దేవిని ఎలా ఆరాధించాలో మనం చెప్పుకుందాం. స్వస్తి.